మహాత్మా గాంధీ వర్ధంతి, మతోన్మాదులు దారుణంగా ఆయన హత్య చేసినటువంటి రోజు. ఏ మహాత్మా గాంధీని హత్య చేసి దేశాన్ని బలహీనపరిచి చీల్చి విధ్వంసం చేయాలనుకున్నారో ఆ శక్తులు నేడు అధికారంలో ఉన్నాయి. మహాత్మా గాంధీని హత్య చేయడమే కాదు, ఆ శక్తులు ఈరోజు అధికారంలో ఉండి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని కూడా కుంటుపరుస్తూ ఉన్నారు. పది సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ప్రజలు ప్రత్యేక హోదా కోసం పోరాడుతుంటే కనీసం స్పందించకుండా పార్లమెంట్ లో పదే పదే మేము ప్రత్యేక హోదా ఇవ్వం, విభజన హామీలు అమలు జరపం, మీరు చేసుకునే చేసుకోండి, ఏం చేసుకుంటారో మేము చేసుకోండి అన్నట్లుగా బాధ్యతారహితంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి modi ప్రభుత్వం యొక్క నిరసనగా ఈరోజు మేము ఈ దీక్ష, ఈ రోజు నిరసన దీక్ష గాంధీ మహాత్ముడి సాక్షిగా ఈ నిరసన దీక్ష చేపట్టాము. రాష్ట్ర వ్యాప్తంగా ఈ దీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఏడెనిమిది తేదీల్లో ఢిల్లీ కూడా వెళ్లి యువజన విద్యార్థులు అక్కడ పార్లమెంటు జరిగే సమయంలో కూడా దాని నిరసన తెలియజేయాలని చెప్పి మన ప్రత్యేక హోదా సాధన సమితి నిర్ణయించింది. ఈ ఎన్నికల సమయంలో అయినా సరే ధైర్యంగా ప్రజల ముందుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, వైసీపీ, టీడీపీ, జనసేన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కోతలు కోశారు. ఆ తర్వాత తడి చప్పుడు లేకుండా modi సంకలు దూరి ఈ రోజు రాష్ట్రానికి వాళ్లు కూడా హాని చేస్తా ఉన్నారు. ప్రత్యక్షంగానో పరోక్షంగానో modi ప్రభుత్వాన్ని నిలబెట్టి వాళ్ళ కొమ్ము కాసి వాళ్ళ పల్లకి మోస్తున్నటువంటి మూడు పార్టీల వల్ల రాష్ట్రానికి అన్యాయం జరుగుతా ఉంది, నష్టం జరుగుతా ఉంది. అందుకని ఆ పార్టీలు వెనుకున్న ప్రజలు ఈ రోజు ఈ ఉద్యమానికి ముందుకొచ్చి మద్దతు ఇవ్వాలి. ప్రత్యేక హోదా సాధించుకుంటేనే రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. నిన్న మనం చూసాం, గల్లా జయదేవ్ బహిరంగ చెప్పాడు, పార్లమెంట్ లో ప్రత్యేక హోదా గురించి మాట్లాడినందుకు ఆయన మీద ఈడీని ప్రయోగించారు. ఈడీని ప్రయోగించే కాదు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి పరిశ్రమలు కూడా ఇక్కడి నుంచి తరలేటట్టు చేశారు. అంటే ఉన్న పరిశ్రమలు కూడా నిలవనీయకుండా వాళ్ళ మీద కోపంతో, ప్రత్యేక హోదా అడిగిన వాళ్ళ మీద కోపంతో కక్ష సాధింపులు కూడా పాల్గొనడం క్షమించరానటువంటి నేరం. ఇలాంటి విద్రోహుల పట్ల ఇక్కడ ఉండేటువంటి వైసీపీ కొమ్ము కాయటం, టీడీపీ మౌనంగా ఉండటం, వాళ్ళ సొంత పార్టీ ఎంపీ ఈ ఆరోపణ చేసినారు నోరెత్తకుండా టీడీపీ మౌనంగా ఉందనంటే వాళ్ళు ఎంత అసమర్థంగా ఉన్నారో, modi అంటే ఎంత వణికిపోతున్నారో అర్థమవుతుంది. అందుకని వీళ్ళు మన రాష్ట్ర ప్రజలను కాపాడలేరు. అందుకని ఈ ప్రత్యేక హోదా సాధన సమితి ఈ రోజు మేమందరం కూడా దీక్షకు పూనుకొని ప్రజలను సమీకరించడానికి ప్రయత్నం చేస్తున్నాం. యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా దీనికి మద్దతు ఇవ్వాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.